మన మన నర నరాల్లో మన డిఎన్ఏలో ఆర్ఎన్ఏ అంటే కెమి కెమికల్ యొక్క అది మనం ఎంత వాళ్ళ ఫైట్ చేద్దామన్నా చేయలేం మనం.
హ్మ్. హ్మ్.
మనం అందరం ఒకటవుదాం అంటే ఏది ఎవరి మీదైనా పోట్లాడడానికి వెళదామంటే వెళ్ళలేము మనం.
హ్మ్.
ఎప్పటికీ హిందువులారా ఏకం కండి అనే స్లోగన్ పనిచేయదు.
హ్మ్.
ఎందుకని హిందువులే కాదు, ఈ విశ్వంలో ఉన్నటువంటి సకల చరాచర జీవరాశి నా అన్నదమ్ములు. అహం భూమిపుత్ర.
ఆ!
చీమ దోమను కూడా చూడు, చీమదేవుడు చీమేశ్వరుడు దోమేశ్వరుడు అని కూడా పూజ చేస్తాం. నల్లేశ్వరుడు కొడుతున్నా సరే కాస్త అలా గుళ్ళు ఉన్నాయి మనకి.
ఆ! అవునా? ఆ! ఎక్కడా?
ఎక్కడ పడితే ఇప్పుడు నేను పెడితే నల్లేశ్వరుడు అంటే వచ్చి పూజ చేస్తారు మన వాళ్ళు.
ఆ!
అర్థమైందా?
అవును.
అంటే చూడండి, మనకి పాడు చేసి ఎలకను కూడా మూషిక వాహనాలు దండం పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
విషానికక్కే విషర్పాల్లో సైతం భగవంతుడి యొక్క భవ్య రూపాన్ని దర్శింపచేయగలిగినటువంటి ధీశక్తిని, జ్ఞానాన్ని ప్రసాదించింది మన భరతమాత.
హ్మ్.
అంటే సృష్టిలో ఎకలాజికల్ బ్యాలెన్స్ని దెబ్బతీయకుండా చీమ పని చీమ చేస్తుంది, దోమ పని దోమ చేస్తుంది, భామ పని భామ చేస్తుంది.
హ్మ్.